అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో ఎన్నో ఆచార పద్ధతులు ఉంటాయి. మనం పాటించే ప్రతి ఆచారం వెనుక ఎన్నో శుభ ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి మీరు పాటించే ఆచార పద్ధతులతోనే మీ కుటుంబానికి శుభ ప్రయోజనాలు కలిగి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని ఆచార పద్ధతుల గురించి తెలుసుకోండి. ఈ శ్రావణ మాస నియమాలను పాటిస్తేనే ఈ సంవత్సరం అంతా మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. స్త్రీలు సుమంగళిగా ఉండాలన్నా, మీ భర్త ఆయురారోగ్యాలతో జీవించాలన్నా ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. మీ కుటుంబ క్షేమం కోసం అలాగే మీ భర్త ఆయుష్ కోసం ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం అలాగే శ్రావణ శుక్రవారాల్లో ఆడవాళ్ళు ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మన హిందూ ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దైవ మంత్రాలను జపిస్తే దేవతలు త్వరగా ప్రసన్నమవుతారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని చదవండి. లక్ష్మీ ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతాయి. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఆడవారు తులసిని పూజించాలి. ఇంటి ముందు తులసి కోట ఉంటే సమస్త దేవతలు మన ఇంటిని రక్షించినట్టే. లక్ష్మీనారాయణులు కొలువైయున్న తులసిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలకు కొరత ఏర్పడకుండా సర్వ సౌఖ్యాలను అనుభవిస్తారు. మీ ఇంటికి విపరీతమైన ధన ప్రవాహం పెరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తులసిని పూజించి లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాన్ని పొందండి. మంగళకరమైన ఈ శ్రావణ మాసంలో సుమంగళి స్త్రీలు ప్రతినిత్యం కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. అలాగే ప్రతి స్త్రీ తప్పనిసరిగా కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకోవాలి. పట్టీలు వేసుకుని ఆడవాళ్ళు నడుస్తూ ఉంటే ఆ పట్టీల నుండి వచ్చే గజ్జల శబ్దంతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గజ్జల మోత ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి పూర్వ రోజుల్లో ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ చేతుల నిండుగా గాజులు వేసుకొని కాళ్లకు పట్టీలు పెట్టుకునేవారు. ఇక స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని చేసుకోండి. మంగళగౌరి వ్రత మహత్యం గురించి స్వయంగా శ్రీకృష్ణుడే వివరించాడట.
కాబట్టి ఇంతటి శక్తివంతమైన మంగళగౌరి వ్రతాన్ని ప్రతి స్త్రీ ఆచరించి సుమంగళి యోగాన్ని పొందండి. ఆడవారు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే సిరి సంపదలు కూడా కలిసొస్తాయి. ఇక అత్యంత శక్తివంతమైన వ్రతం వరలక్ష్మి వ్రతం. ప్రతి స్త్రీ తప్పనిసరిగా చేసుకోవాల్సిన వ్రతమే వరలక్ష్మి వ్రతం. ఈ ఒక్క వ్రతాన్ని చేసుకుంటే చాలు, అష్టలక్ష్ములను పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మీకు రాబోయే ఆపదలన్నీ తొలగిపోయి సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షంతో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఈ నెలలో ఆగస్ట్ ఎనిమిదవ తేదీన మూడవ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ముత్తైదువులకు వాయనం సమర్పించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే ఆడవారు, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే ఆడవారు మీ ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులకు వాయనం సమర్పిస్తే అమ్మవారు తక్షణమే అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. స్వయంగా మన చేతుల మీదుగా అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే ఆ అమ్మవారి చల్లని చూపు ఎల్లవేళలా మన కుటుంబంపై పడుతుంది. ఈ నెలలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించండి. శ్రావణ శుక్రవారాల్లో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఏదైనా ఒక బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపం. మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక గోమాతకు చాలా విశిష్టత ఉంటుంది. గోవుకున్న ప్రాధాన్యత గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు. గోమాతను పూజించిన వారికి సకల కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. అయితే విశేషంగా ఈ శ్రావణ మాసంలో గోవుకు పచ్చిగడ్డిని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే ఇక మీ అంత అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు. సకల దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొచ్చి అపారమైన సంపదలు మీ ఇంటికి కలిసొస్తాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ గోవును పూజించండి. గోవును పూజించడం వీలు కుదరకపోతే ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మాసంలో ఉదయం స్నానం చేసి ప్రతినిత్యం గోవుకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ శ్రావణ మాసం ఒక గొప్ప వరమనే చెప్పవచ్చు.
ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఐశ్వర్య దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఐశ్వర్య దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఐశ్వర్య దీపం వెలిగిస్తే కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులవుతారు. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపం. కాబట్టి శ్రావణ శుక్రవారం ఐశ్వర్య దీపాన్ని వెలిగించి విపరీతమైన ఐశ్వర్యాన్ని పొందండి. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. మన కుటుంబంపై శివానుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఒక చెంబుడు నీళ్లను శివలింగం పైన పోసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే ఆ శివయ్య ఆశీర్వాదం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఈ శ్రావణ మాసంలో మీ స్తోమతను బట్టి పేదలకు దాన ధర్మాలు చేయండి. అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. కాబట్టి ఒక్క మనిషికైనా సరే ఆహారాన్ని దానం చేసి కోటి జన్మల పుణ్య ఫలితాన్ని మూటగట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.